హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి రైల్వే ప్రయాణాలు చేసే వారందరికీ కూడా రైల్వే శాఖ మరొక అప్డేట్ తీసుకొచ్చింది. అంటే కొత్త విధానాన్ని అయితే ప్రవేశపెట్టబోతుంది. ఒక ఫెసిలిటీ అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. ఫెసిలిటీ అంటే ఫ్రీగా కాదు, డబ్బులకు మాత్రమే. అయితే ఈ సౌకర్యాన్ని నైంటీ నైన్ పర్సెంట్ మధ్యతరగతి వాళ్ళు, అంటే ఒక నైంటీ పర్సెంట్ మధ్యతరగతి వాళ్ళు ఎవరు పెద్దగా వాడుకోరని నేనైతే భావిస్తున్నాను. ఒకవేళ మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఈ ఫెసిలిటీ విన్న తర్వాత. ఇప్పుడు ఫెసిలిటీ ఏంటి అంటే కనుక, ప్రస్తుతం థర్డ్ క్లాసు అలాగే సెకండ్ క్లాస్, ఫస్ట్ క్లాస్ ఏసీల్లో అయితే కనుక మనకి ఫ్రీగా దిండ్లు అలాగే బెడ్షీట్ అయితే కనుక వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. రైల్వే టికెట్లు ఇంక్లూడ్ చేసి ఉంటాయి కాబట్టి ఒక దుప్పటి ఇస్తారు. అదేవిధంగా దిండు కూడా ఒకటి, ఒక దిండు రెండు దుప్పట్లు అయితే ఇవ్వడం జరుగుతుంటుంది. ఒక్కొక్కసారి నల్లగా బ్లాంకెట్ కూడా ఇస్తూ ఉంటారు. సో ఇప్పటి వరకు అయితే కనుక గరీబ్ రథ్లో, గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ చాలామంది ఎక్కే ఉంటారు. ఎకానమీ అంటే అది ఒక ఆరు వందలు ఏడు వందల లోపులోనే హైదరాబాద్కి ఏసీలో తీసుకువెళ్ళటం జరుగుతుంది. అందులో ఈ ప్రొ దుప్పట్లు అవి ప్రొవైడ్ చేయరు ఎవరు. ఒకవేళ ఎవరైనా కావాలి అనుకుంటే కనుక బెడ్ రోల్ అని చెప్పేసి విడిగా తీసుకోవాలి. అది ఇరవై ఐదు రూపాయలు ఇప్పటివరకు ఛార్జ్ చేస్తున్నారు. అందులో రెండు దిండ్లు రెండు దుప్పట్లు అయితే ఉండడం జరుగుతుంది. ఇరవై ఐదు రూపాయలు వసూలు చేస్తారు. ఇప్పుడు నాన్ ఏసీ ప్రయాణికులకి, అంటే ఎవరైతే స్లీపర్లో ప్రయాణిస్తున్నారో వారందరికీ కూడా బెడ్షీట్లు దిండ్లు అయితే కనుక ఇవ్వాలని రైల్వే శాఖ నిర్ణయించుకుంది. అయితే ఇప్పటికే ఈ సౌకర్యం ఉన్నప్పటికీ కూడా చాలా మందికి అయితే తెలియదు. నిజానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ చేశారు కొన్ని ప్లేసుల్లో, చాలా మందికి తెలియదు. అయితే ఇవి ఉరికినెవరు అద్దెకి ఇస్తారంట. ప్రస్తుతానికైతే చెన్నై డివిజన్లో ఇదైతే స్టార్ట్ చేస్తున్నారు. మామూలుగా కంటిన్యూటీగా ఇవ్వడానికి ఒక ఒక దిండు ఒక దుప్పటి, అలాగే దిండుపై కవర్ కూడా ఇస్తారు. ఇది మొత్తం సెట్ అయితే కనుక యాభై రూపాయలకి అద్దెకిస్తామని చెప్తున్నారు. మీరు ప్రయాణించే టైంలో అయితే కనుక ఎవరైనా కావాలంటే కనుక ఈ ఫెసిలిటీ వాడుకోవచ్చు అంటున్నారు. నైంటీ నైన్ పర్సెంట్ మధ్యతరగతి ప్రజలు ఏంటంటే అత్యవసర ప్రయాణాలు ఎవరైనా చేసే వాళ్ళు అయితే ఈ చలికాలంలో తీసుకోవచ్చు తప్ప నార్మల్గా ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళు అందరూ కూడా అందరూ అద్దెకి తీసుకోవాలంటే అవ్వదు. ఆల్రెడీ వాళ్ళు లగేజ్లు దుప్పట్లు అవి కూడా పెట్టుకొని ఉంటారు. అయితే ఒక సౌకర్యాన్ని అయితే స్టార్ట్ చేసింది యాభై రూపాయలు అద్దెతో జనవరి ఇరవై ఆరు రెండు వేల ఒక ఇరవై ఆరు జనవరి ఒకటి సారీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి సౌకర్యాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. చెన్నై డివిజన్ పరిధిలో ఇప్పుడైతే స్టార్ట్ చేయబోతున్నారు. పది ఎక్స్ప్రెస్ రైళ్ళలో అయితే ముందుగా ప్రయోగాత్మకంగా స్టార్ట్ చేయబోతున్నారు. ఈ ఫెసిలిటీ మీకు ఎలా కనిపించింది? ఒకవేళ నిజంగా అద్దెకైతే తీసుకుంటారా? చా ఎంతమంది ఈ యొక్క దిండ్లు దుప్పట్లు అద్దెకి తీసుకునే అవకాశం ఉంది? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.